బుచ్చితలే.
ముందుగా అందరికీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి శుభాకాంక్షలు. హలో అందరికీ, welcome to our channel Bujjamma తో maha vlogs. Early morning three o'clock అయితే మేము లేతిలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కి అయితే వెళ్ళాం ఫ్యామిలీ మొత్తం. ఎర్లీ మార్నింగ్ కాబట్టి రష్ అయితే అంత ఏం లేదు, కానీ లైన్ అయితే చాలా ఎక్కువ ఉండడం వల్ల మాకు అక్కడే సిక్స్ ఓ క్లాక్ అయితే అయిపోయింది. ఒకసారి అయితే మొత్తం లైటింగ్స్ అవన్నీ అయితే చూసేయండి. ఎర్లీ మార్నింగ్ కాబట్టి షాపులు అయితే ఎన్నో ఓపెన్ లో లేవు. తర్వాత ఇక్కడ లైన్ చూసారా, ఈ లైన్ లో అయితే మాకు త్రీ అవర్స్ అయితే పట్టింది టెంపుల్ కి వెళ్ళడానికి. లైన్ లోనే ఈ ఇయర్ కొత్తగా వచ్చిన న్యూ మోడల్ బ్యాంగిల్స్ అయితే మేము చూసాము. బ్యాంగిల్స్ తో పాటు ఇక్కడ మా పెద్దక్క మా బుజ్జమ్మ అయితే ఆ సర్పం అయితే తీసుకుంటున్నారు. స్వామివారికి సర్పం ఇవ్వడానికి సిల్వర్ అయితే తీసుకున్నారు. Line twenty rupees and fifty rupees lines కూడా అస్సలు ఖాళీ లేదు, అంత రష్ అయితే ఉంది త్రీ ఓ క్లాక్ కి. స్వామివారి ఉయ్యాల అన్నమాట. ఆలయం డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. తర్వాత మేము స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాము. దర్శనం అయ్యాక ఆలయ కమిటీ అయితే భక్తులకు స్వామివారి చిత్రపటము మరియు ప్రసాదం లడ్డు అయితే ఇస్తున్నారు. ప్రసాదం తీసుకొని ముందుకొస్తే సర్పం ఉన్న కాడ మేమందరం అయితే దీపారాధన అయితే చేసుకున్నాము. మళ్ళీ ఇలా దీపారాధన చేసుకున్నాక మేము అద్దాల మేడలోకి వెళ్దామంటే రష్ ఉండడం వల్ల వెళ్ళడానికి వీలు పడలేదు మాకు. తర్వాత మా చిన్నక్క అయితే స్వామివారి ఫోటో అయితే పెట్టింది దీపారాధన ముందు. ఇక్కడైతే సర్పం ఉన్న దగ్గర మేమందరం పసుపు కుంకాలు వేసాము. తర్వాత శివలింగం అయితే ఉంటుంది. శివలింగం అయితే ఆవు పాలతో అభిషేకం చేసి నీళ్లు పోసి పసుపు కుంకాలు వేసి శివయ్యని కూడా దర్శనం చేసుకోవాలి ఈ ఆలయంకి వచ్చిన వాళ్ళు. అలా మేము దర్శనం చేసుకున్నాక తర్వాత గుడి వెనకాల ఉన్న శ్రీ సోమాలమ్మ తల్లి అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాము మేము ఫ్యామిలీ మొత్తం. వెళ్ళే టైంకి షష్ఠి కూడా షాప్స్ అయితే ఓపెన్ చేశారు. ఆ దారిలో అయితే వినాయకుల వారిని, వేణుగోపాల స్వామి వారిని, ఆంజనేయ స్వామిని అయితే దర్శనం చేసుకొని ఇంటికైతే సీతాదేవిని కూడా దర్శనం అయితే చేసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాము.
ఇంటికి వెళ్ళిన తర్వాత మా పెద్దక్క అయితే లంచ్ స్పెషల్స్ అయితే చేసింది. పులిహోర, అత్తేసరు అండ్ పచ్చి పులుసు అయితే మా పెద్దక్క అయితే చేసింది. నేను మా బాప అయితే స్వామివారి అన్న సమారాధనకి అయితే వెళ్ళాము. అక్కడ వన్ అండ్ హాఫ్ అవర్ అయితే లైన్ లోనే ఉండిపోయాము మేము. తర్వాత స్వామివారి ప్రసాదం అయితే తీసుకుని ఇంటికి, తర్వాత మా బాప వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము మేము. Thanks for watching. Please do like, share and subscribe to our channel Bujjamma తో maha vlogs. Thanks for watching.